ఈరోజు చికెన్ కర్రీని నా స్టైల్లో మట్టి దాకలో అదరగొట్టేద్దాం వచ్చేయండి. ముందుగా చికెన్ని నీట్గా రెండుసార్లు వాష్ చేసుకొని అందులోనే పసుపు, కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పొడి, అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే పెరుగు, కొంచెం కసూరి మెతి, సాల్ట్ కూడా యాడ్ చేసుకొని అంతా ఒకసారి కలిపేసుకోండి. కలుపుకున్న తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ వరకు దాన్ని మ్యారినేట్ చేసి పక్కనైతే పెట్టుకోండి. నేనైతే చికెన్ మట్టి దాకలో వండుతా కాబట్టి నాకు కొంచెం భయంగా ఉంది. ఎందుకంటే ఆ దాక చూస్తేనే ఎక్కడ పగిలిపోద్దో అని చెప్పి సగం టెన్షన్. అంటే స్టవ్ పైన పెట్టి హీట్ చేస్తే అది ఎక్కడ పగిలిపోద్దా అని భయంగా ఉంది. కానీ పర్లేదు, ఎలానో అలా చేసేద్దాం వచ్చేయండి. చూడండి, ఇలా అంతా కలిపేసుకొని ఒక half an hour to forty five minutes అయితే నేను పక్కన పెట్టేస్తాను. అది పక్కన పెట్టేసి ఈలోపు దానికి కావాల్సిన మసాలా ఇంకా ఏమేమి కావాలో అవి ప్రిపేర్ చేసుకుందాం మనము. చూడండి, పక్కనైతే పెట్టేసాను కలిపి. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ చేసుకున్న జార్లోనే ఒక చిన్న సైజు ఉల్లిపాయ, అలానే ఒక చిన్న టమాటో కూడా వేసుకున్నాను. అందులోనే కొంచెం లవంగాలు, చిన్న చెక్క కూడా వేసి పేస్ట్ అయితే చేసుకున్నాను. ఇదిగోండి, మన ఫ్రెండ్ వచ్చేసింది దాకా. ఇందులో అయితే కొంచెం ఆయిల్ వేసుకున్నాను. వేసుకొని ఆనియన్స్ స్లైసెస్గా కట్ చేసాను, వాటిని వేసాను. కొంచెం లవంగాలు అలానే దాల్చిన చెక్క వేసాను. ఆ తర్వాత కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకొని మొత్తం అంతా కూడా ఒకసారి నీట్గా కలిపేసుకోండి. ఆనియన్ కొంచెం కలర్ చేంజ్ అవుతుంది అనిపించినప్పుడు మనం మ్యారినేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ ఏదైతే ఉందో అదంతా కూడా వేసేయండి. వేసి కొంచెం సేపు అలా కలపండి. కానీ జాగ్రత్త, మట్టి కుండ కదా, నాకైతే దక్ దక్ దక్లా ఆడుతుందండి లోపల, ఎక్కడ పగిలిపోద్దా అని సగం టెన్షను. కానీ ఏం అవ్వలేదు, బాగానే వచ్చింది. ఫస్ట్ టైం ఎక్స్పెరిమెంట్ చేసినా కూడా ఎక్స్పెరిమెంట్ అయితే ఫెయిల్ అయితే అవ్వలేదు. చూడండి, అలా అంతా ఫ్రై అయిపోయి ఆయిల్ సెపరేట్ అవుతున్నప్పుడు మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా ఏదైతే ఉందో దాన్ని అంతటిని కూడా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా నీట్గా కలిపేయండి. నేనైతే అందులో ఒక్క డ్రాప్ ఆఫ్ వాటర్ కూడా వేయలేదు. ఎందుకంటే చికెన్ బ్రాయిలర్ చికెన్ కాబట్టి అందులోంచి ఆల్రెడీ మనకి వాటర్ అయితే వస్తుంది. అందులో ఈ మసాలా కూడా యాడ్ చేసాం కదా, సో దాంతోనే కుక్ అయిపోతుంది. ఇప్పుడు అందులో పచ్చిమిర్చి అలానే కొత్తిమీర కూడా యాడ్ చేసుకోండి. పచ్చిమిర్చి అయితే నేను పోపులో వేయడం మర్చిపోయాను, అందుకే ఇప్పుడు వేసాను. కానీ ఏమైపోదులేండి, ఎందుకంటే నీళ్ళు మనం వేయలేదు కదా, ఓన్లీ ఫ్రై అవుతుంది కాబట్టి ఏమి కాదు, నీట్గా కుక్ అయిపోతుంది అదేని. ఎలా అంటే మనం సిమ్లో పెట్టేసి మూత పెట్టేస్తాం కాబట్టి అదే అయిపోతుంది. నాకు కారం కొంచెం సరిపోదు అనిపించింది, మరి కొంచెం ఇంకొంచెం కారం అయితే వేసుకున్నాను నేను. మీరు మీ ఇంట్లో ఎలా చేస్తారో నాకు కామెంట్స్లో అయితే చెప్పండి. చూడండి, నా చికెన్ అయితే అదిరిపోయింది, బా మామూలుగా రాలేదు, సూపర్గా అయితే వచ్చింది. చూడడానికి బాగుంది, తినడానికి కూడా బాగుందండి. మళ్ళీ చూడడానికి ఏముందిలే, తినడానికి ఎలా ఉందో అది చెప్పు ముందు అంటారేమో. అందరు నా వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ ఎవరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సబ్స్క్రైబ్ చేసుకొని కొంచెం సపోర్ట్ చేస్తే నాకు కూడా కొంచెం ఇంకా మంచి వీడియోస్ చేయాలనిపిస్తుంది కదా. Please do subscribe and support my channel.